yellamma ఒకవేళ చాటలో కూడా వచ్చి జరిగినట్టయితే మరి నాదర వారి కత్తి వెంగలంటాడు, కాలు వెంగలంటాడు అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కంటి రెప్పలే చాటలన్నది అమ్మ yellamma దేవి yellamma.
పైగాండి రేపలే దాడలన్నది దేవి yellamma.
ఆ కంటి రెప్పలే చాటలన్నది అమ్మ yellamma దేవి yellamma. ఆ కంటి రెప్పల తోటే నైనా తిరగబట్టేనమ్మా తిరగబట్టేనమ్మా. ఆ కంటి రెప్పల సహాయంతోనైనా తిరగటి వరకల్లా మరి ఏనాడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తిరిగిన రాజనగా ఇడతల బోనంలో పోతున్నది. ఆ ఇడతల బోనం లోపల పోసి రేణుకా ఎల్లమ్మ బోనం వండాలంటే రౌతులు కావాలి, రౌతు పెట్టి వండినట్టయితే కాచవారి వద్దురాజుల వెంగిలంటాడు. మరి కాచవారి వద్దురాజుల వెంగిలి కాకుండా నా ప్రతిభ దాతనమే నా పాట తప్పకుండా అటువంటి రాజును బియ్యానగా బోనం వండుకోవాలని చెప్పి అమ్మవారు yellamma రెండు తలకురుపులు గావించి కదపోటు గావించుకొని యథాశాతపై బోనం పెట్టే ఈ అమ్మవారు yellamma యథాశాతపై బోనం పెట్టినాదే అమ్మవారు రేణుక ఎల్లమ్మ. మరి కాళ్ళ కట్టలు పడ్డ ఉన్నదే అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
ఆ
సూర్యుడా చంద్రుడా నీకు వందనాలు నీకు వందనాలు.
ఆ సూర్యుడా దేవుడా నీకు వందనాలు, నీకు వందనాలు.
ఆదేవి భూదేవి శివయాకాశరణే శివయాకాశరణే.
ఆ దేవి భూదేవి శివయాగాశరణు శివయాగాశరణు.
ఆ నాకు సాయమ్మ వమ్మి నమ్మితే మిమ్మో నమ్మితే మిమ్మో.
నాకు దాయమామే నమ్మేదేమేమో నమ్మేదేమో.
ఆ తల్లి రావే తల్లి నన్ను కన్నా తల్లి పార్వతీ మాత.
తల్లి రావే ఓ తల్లి మమ్మగన్న తల్లి పార్వతీ మాత.
తండ్రి రారా తండ్రి నన్ను కన్నా తండ్రి శివజంగమయ్యా.
తండ్రి రావో తండ్రి నన్ను కన్నా తండ్రి శివజంగమయ్యా.
అతిరాలే ఆదేవి నీకు వందనాలే నీకు వందనాలే.
అతను వాలి దేవి నీకు వందనాలే నీకు వందనాలు.
ఆ బావరాకు చూడలేకు నీకు వందనాలు నీకు వందనాలు.
మామరకు చూడ నీకు నీకు వందనాలు నీకు వందనాలు.
ప్రకారంగా వేడుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మనైనా బోనమైనా ఉగాది ఎండలో ఓపి కొట్టంగా దండిపాడి ఎండలో దండిగా కొట్టంగా మాగమా ఎండలేమో మండి వల కొడతా ఉన్నటువంటి సమయకాల లోపాల ఆ ఎండ తాళలేక కుదకుతాను బోనం ఉడికేటువంటి సమయం లోపాల బోనమైతే వండుకున్నాను కానీ బోనాన్ని కడుతుంగానిచ్చి బొట్టు పెట్టాలంటే మరి నా వదిలైనా పసుపు కుంకుమ లేకపోయని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నా తమ్ముడు ఉన్నాడు కొబ్బరి వెళ్ళి మల్లన్న ఉన్నాడు కొబ్బరి వెళ్ళి మల్లన్న వేడుకుందని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తమ్ముడా కొబ్బరి వెళ్ళి మల్లన్న ఆడింది లేని మల్లన్న కోరింది కొబ్బరల్లి మల్లయ్య కోరింది కొబ్బరల్లి మల్లయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కోరింది కొమరల్లి మల్లయ్య రిచ్చండు శ్రీశైలం మల్లయ్య రిచ్చండు శ్రీశైలం మల్లయ్య. గంగరేను ఎట్టో మల్లయ్య ఘనమైన పూజలురా మల్లయ్య ఘనమైన పూజలురా మల్లయ్య. చేరాల మాట మల్లయ్య చేరిపోతున్న మాట మల్లయ్య చేరిపోతున్న మాట మల్లయ్య. గంగరేను ఎట్టో మల్లయ్య ఘనమైన పూజలురా మల్లయ్య ఘనమైన పూజలురా మల్లయ్య. సుఖలాభాను మల్లయ్య సుఖమాన ఉండేది మల్లయ్య సుఖమాన ఉండేది మల్లయ్య. ఆరుదేనే మల్లయ్య కోరింది కమరల్లే మల్లయ్య కోరింది కమరల్లే మల్లయ్య. ఈ ప్రకారం మల్లయ్య కొబ్బరి వెళ్ళి మల్లికార్జున స్వామిని వేడుకున్న వరకల్లా ఐదు విడకల బండారు పంపినాడు. ఐదు విడకల కుంకుమ వేడి వరకల్లా మరి మొత్తమంతా పసుపు తీసి ఏడుతల బోనాన్ని కడుతున్నారు బొట్లు పెట్టినాది. అంచెల తగ్గట్టు మధురమైన భాగం చేసుకొని అఖండ జ్యోతి ముట్టించుకొని అమ్మవారి yellamma మరి బోనం అయితే వండుకున్నాను కానీ బోనాన్ని మరి సిద్ధం ఎత్తుకున్నాను కానీ నేను కూడా మరి ప్రతిపదతరమైన పాఠపోదని చెప్పి అమ్మవారి రేణుకా yellamma గంగల ప్రస్థానమోలే కలువుగా ఏతనే ఉన్నదమ్మా. గంగల ప్రస్థానములో కలువుగా చేసినాదే అమ్మవారి yellamma. తడి వస్త్రం విప్పినాదే, మడవస్త్రం కట్టుకున్నది. మడవలో మెర్యమానులు చీర బాగా నందాల పట్టుడు రైతులు అనుకోని అమ్మవారి yellamma మూడో బంగోల చీర ముత్యాల రైకే ముత్యాల రైకే. ఆ ఐదో బంగోల చీర అద్దాల రైకే అద్దాల రైకే. ఆ ఏడో బంగోల చీర yellamma రైకే yellamma రైకే. మూడు వందల చీర ముత్యాల రేఖలు, ఐదు వందల చీర అద్దాల రేఖ తెరుచుకొని నిమ్మకాయ పట్ట చీర నీలపు గాజులు వెతుకున్నది అమ్మవారి yellamma. ఆకుపచ్చ చీర అద్దాల రేఖ ధరించుకొని మరి ఆనాడితే చీరలు కట్టుకొని అమ్మవారి రేణుకా yellamma ఏదుము కావాలి yellamma yellamma కన్ను దర్శనాలు yellamma yellamma. ఏదుము కావాలి yellamma yellamma కన్ను దర్శనాలు yellamma yellamma. ఏదుము ఎన్ని దర్శనాలు పంతొమ్మిది గౌలు పక్క దర్శనాలు వేసినది. చేరిపోతలు పట్టినది, తల్లిదండ్రులు పోతున్నది, నాగమామల పట్టినది, నడకట్టు వేసినది. పుట్ట పురుగులు బట్టి కాలు మంటలుగా ధరించుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కొండ కొన్ని పాములు బట్టి కొబ్బరి వెంట్రుకలు ధరించుకున్నది. మరి ఆది పరాశక్తి రేణుకా ఎల్లమ్మ ఆమె satyana bonam ఎత్తుకొని వెళ్ళేదాన్ని మరి అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ సూర్యుని పట్టిన ఎల్లమ్మ ఎల్లమ్మ సుఖపడి పెట్టిన ఎల్లమ్మ ఎల్లమ్మ సూర్యుని పట్టిన ఎల్లమ్మ ఎల్లమ్మ సుఖపడి పెట్టిన ఎల్లమ్మ ఎల్లమ్మ కళ్ళ సుఖపై ఎల్లమ్మ ఎల్లమ్మ కాటక పెట్టుకోని ఎల్లమ్మ ఎల్లమ్మ సూర్యుని పట్టినాదే సుఖపట్టు పెట్టినాదే చంద్రుడు పట్టినాదే చంద్రముఖ తీసినాది. గాలి బొమ్మల సందు బంగారు పట్టు కుర్సు బొమ్మల సందు కుంకుమ రేఖ గంధము ఒక సూరి ఘనమైన చిలక పెట్టుకొని రేణుకా ఎల్లమ్మ ఈ వృక్షాల వారి సంవత్సరం నుంచి satyana bonam ఎత్తుకుని వెళ్ళాలని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏడంత్రాల అపారం ఎత్తుక ఎల్లో బయల్లే ఎల్లమ్మ బయల్లే. ఏడంత్రాల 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 అపారం ఎత్తుక ఎల్లో బయల్లే ఎల్లమ్మ బయల్లే. ఓ హకన జాతర నెత్తిన పెట్టుక అఖండ జాతర అఖండ జాతర నెత్తిన పెట్టుక అమ్మ బయలల్లే కారణక బయలల్లే. ఓ కాకల ధోరణి కారణ పడవిలో కాకల ధోరణి కాకల ధోరణి కారణ పడవిలో అమ్మ బయలల్లే కారణక బయలల్లే. ఏడంత్రాల బోనమెత్తక ఎల్లో బయలెల్ల కంటుకుంటూ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మరి ఏనాడితే satyana bonam తిరుతంది పెట్టుకొని ఎకరాని కొండలెక్కాలి దిగరాని కొండలు దిగాలని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఓ చెట్టులారా ఓ గుట్టలారా నా పట్టణ తాళ వలరమ్మా. ఓ ఓ చెట్టులారా ఓ గుట్టలారా ఓ చెట్టులారా ఓ చెట్టులారా ఓ గుట్టలారా.